హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి బంతిపూల మొక్క ఎన్ని బంతిపూలు పూసాయో చూడండి. యాక్చువల్గా నేను ఇంతకు ముందే ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఇది లాంగ్ వీడియో అండి. కొంచెం డీటెయిల్గా ఎట్లా పెంచుకున్నాను అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటాను. నేను వచ్చేసి ఈ బంతిపూల నుంచే నేను పెంచుకున్నానండి. ఈ బంతిపూలు బాగా పూసిన బంతి పువ్వు కొంచెం తీసి ఎండబెట్టాను. ఎండలో పెట్టి అవే విత్తనాలుగా ఒక పాట్లో జల్లానండి. అక్కడ నుంచి చాలా మొలకలు అయితే వచ్చాయి. చాలా వరకు కొన్ని చనిపోయినాయి, రెండు మూడు ఉంటే రీప్లాంట్ చేశాను. అందులో ఇదొక్కటండి. మిగతాది కూడా ఉంది, కానీ అది ఇప్పుడే ఇంకా కొంచెం చిన్న స్టేజ్లో ఉంది. ఇది మట్టికి బాగా పెరిగింది, ఎందుకంటే ఇది ఇట్లా కట్టించుకున్న దాంట్లో పెట్టినామండి. అదేమో పాట్లో పెట్టినాము, అంత తొందరగా గ్రోత్ అనేది లేదు. దీనికి ఎక్కువ గ్రోత్ ఉందండి, ఎందుకంటే దీనికి ముందే మేము సాయిల్లో చాలా వరకు ఆవు పేడ అంతా మిక్స్ చేసి పెట్టాము కాబట్టి మొక్క రావడమే చాలా బలంగా వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత బాగా పూసినాయో పువ్వులు. అసలు ఆ బంతిపూల మొక్క నుంచి రావడానికి మనసు ఒప్పుకోవడం లేదండి. అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ వరకు నేను అక్కడే ఉన్నాను. హాఫ్ అన్ అవర్ వరకు మొక్కను చూస్తూ పువ్వులను చూస్తూ అక్కడే ఉన్నాను. అక్కడ నుంచి మళ్ళీ కదలడానికి మనసు రావడం లేదు. అయితే ఈ మొక్కకు పువ్వులు ఇంత బాగా రావడానికి రోజైతే మేము ఆవు పేడ నీళ్ళు అయితే ఇచ్చామండి. అది నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇప్పుడైతే నేను ఓన్లీ ఫ్లవర్స్ని అయితే చూపిస్తున్నాను అంతే. చూడండి ఎంత బాగా పూసినాయో, అసలు విచ్చుకోవడానికి ఇంకా ప్లేస్ లేకోకుండా అంత బాగా పూసినాయి. నేను ఇక్కడ కౌంట్ చేస్తున్నానండి ఎన్ని పూలు వచ్చినాయని. అప్రాక్సిమేట్గా ఒక ఫిఫ్టీ ఫ్లవర్స్ వరకు అయితే ఉన్నాయి మొక్కకి. ఈ ట్వంటీ సెకండ్కి చిన్న బతుకమ్మ ఉంది కదండి, దానికోసం అయితే అట్లే పెడుతున్నాను. ఆ చిన్న బతుకమ్మకు తెంపుకుందామని. అప్పటి వరకు వాడిపోతాయా లేదా తెలీదు, ఇంకా టెన్ డేస్ అయితే ఉంది. అప్పటి వరకు చూడాలండి. ఇంకా విచ్చుకోని ఫ్లవర్స్ కూడా అన్ని పైన పైన మొగ్గలు ఉన్నాయి కదా, అవి కూడా పూర్తిగా విచ్చుకుంటాయి. అయితే ఇక్కడ మట్టికి మంచి వాసన అయితే వస్తుందండి. టెర్రస్ గార్డెన్కి పైకి వెళ్ళగానే ఈ బంతిపూల వాసన అయితే వస్తూ ఉంది. ఇదండి, ఇది కేవలం నా బంతిపూల మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి. అయితే ఇదంతా ఒకటే బంతిపూల మొక్క అండి. ఒకటే బంతిపూల మొక్కకి ఒక యాభై నుంచి అరవై ఫ్లవర్స్ వరకు అయితే పూసాయి. ఈ ఫ్లవర్స్ను చూపించడానికే వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. దీనికి మట్టుకి మేము రోజు ఆవు పేడ వాటర్ని అయితే ఖచ్చితంగా ఇచ్చానండి. నేను నెక్స్ట్ గులాబీ వీడియోస్ పోస్ట్ చేస్తాను, అందులో ఖచ్చితంగా చూపిస్తాను. ఇదండి వాటి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.